హాయ్ అండి, నమస్తే అండి, welcome back to my channel. అండి, ఆనపకాయ నువ్వుల పొడి వేసి ఇలా కూర చేయండి, చాలా అంటే చాలా కమ్మగా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మూడు టేబుల్ స్పూన్లు అండి ఇవి నువ్వులు, మూడు లేదా నాలుగు అండి. నువ్వుల పొడి ఎంత వేసుకున్నా బాగుంటుందండి కూరకి. ఇదిగోండి, ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా చితగొట్టి వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒక మూడు వేసుకున్నాను నేనైతే. మనం కాయకి తగ్గట్టు వేసుకోవాలి. ఇదిగోండి, కార్తీక మాసం కాదు కానీ కూరగాయల రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఆనపకాయ ఒకటి నలభై రూపాయలండి, పెద్ద కాయ, చాలా లేతగా బాగుందండి కాయ అయితే. కూరగాయలు మరి రేట్లు ప్రతిదీ కేజీ ఎనభై డెబ్బై ఉన్నాయండి. ఇదిగోండి, పసుపు ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలండి. లేత ఆనపకాయ అయితే చక్కగా ఇలా మగ్గిపోతుందండి. కాస్త ముదురుదైతే మట్టికి కుక్కర్లో వేసి ఉడికించుకుంటే బాగుంటుంది. లేతది చూడండి, నీళ్ళు కొద్దిగా వేసుకుంటున్నాను నేను. వేసుకొని బాగా ముక్క ఉడికిపోయే వరకు మగ్గించుకోవాలండి. ముక్క ఉడికింది అన్నప్పుడు కారం వేసుకోవాలి. ముందు వేసేస్తే ఉడకదండి ముక్క. అలా ఉడుకుతూ ఉండాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉంటే ఉడికిపోతుంది. ఇలా గుజ్జుగా దగ్గరగా అయిన తర్వాత నువ్వుల పొడి దంచి పెట్టుకునేది వేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది, చాలా కమ్మగా ఉంటుందండి. ఎప్పుడూ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసి చూడండి. మా పాపకి ఆనపకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదండి. నువ్వుల పొడి వేస్తే చాలా ఇష్టంగా తింటుంది, కూర బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత నువ్వుల పొడి వేసుకోవాలి. మనం ఎంతైనా వేసుకోవచ్చండి. నేనైతే మూడు టేబుల్ స్పూన్లు నువ్వులు అయితే ముందు ఫ్రై చేసుకొని దంచి పెట్టుకున్నాను. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే అండి. ఇలా దగ్గరగా అయిన తర్వాత దించుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి చూడండి. చివరిలో కొత్తిమీర వేసుకొని దించుకుంటే చాలా బాగుంటుందండి కూర. ఇలా ఒకసారి చేసి చూడండి. బాయ్ అండి.